Hi viewers, welcome to my channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చాను, మధ్యలో బ్రేక్ వచ్చింది, మా ఊరు వెళ్ళి వచ్చాం అందుకని బ్రేక్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ కొంచెం వాస్తులోకి వెళ్తున్నాను. చాలామంది నన్ను వాస్తు గురించి రెగ్యులర్ వీడియోస్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. రెగ్యులర్ కాకపోయినా మ్యాక్సిమం నేను వాస్తు గురించి అన్నీ చెప్పేశాను. బట్ ఇండివిజువల్గా ఒక్కొక్కటి అడుగుతున్నారు. బీరువా ఎక్కడ పెట్టాలి, ఒక అద్దం ఉంటే ఎక్కడ పెట్టాలి, ఇట్లా చిన్న చిన్న పార్ట్స్గా అడుగుతున్నారు. ఇవాళ నేను మెయిన్గా బీరువా గురించి నన్ను చాలామంది అడిగారు. అల్మేరా బెడ్రూమ్లో అంటే మనం డబ్బులు పెట్టుకునే అల్మేరా ఎక్కడ పెట్టాలని, దాని గురించి వాళ్ళు వీడియో చేద్దాం అనుకుని చేస్తున్నాను. వీలైతే అట్లా చిన్న చిన్నవి maximum I try to tell. Okay, ఇప్పుడు మనం బీరువా ఎక్కడ పెట్టాలని తీసుకుంటే కనుక నేను ఓన్లీ బెడ్రూమే డ్రా చేసా. అందులోకి మనకి ఇటు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అని పెట్టాలి. ఓకే, ఓన్లీ ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ పెట్టాలని మనం ఏం చేయాలంటే ఈ కార్నర్ కానీ మన ఇంట్లో అంటే ఈశాన్యం కానీ ఇటు ఈశాన్యం కానీ డోర్ పెట్టుకోవాలి కదా. ప్రతి దాంట్లో నేను చెప్పాను ఈ కార్నర్స్లో మనకి డోర్లు ఉండకూడదు కాబట్టి. సో ఇక్కడ ఈ డోర్లు పెట్టుకొని బెడ్రూమ్లో కనుక మనం ఎంటర్ అయితే నా సౌత్ సైడ్ ఎప్పుడు కూడా బెడ్ ఉంటే మంచిది అంటారు. సౌత్ మనం తలకాయ పెట్టుకొని మన హెడ్ ఇటు బాడీ వచ్చేట్టుగా పెట్టుకుంటే మంచిది అంటాం. కాబట్టి ఇక్కడ కనుక మనం బెడ్ వేసుకుంటే నైరుతి కార్నర్లో బీరువా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా అసలు బెడ్రూమ్లో నైరుతి రూమ్లోనే క్యాష్ పెట్టుకునే అల్మారా ఉండాలి. అది బండ గుర్తు, అది అంతే, ఇంకెక్కడా పెట్టకూడదు. క్యాష్ పెట్టుకునేది నైరుతి బెడ్రూమ్లో ఉండాలి. నైరుతి రూమ్లో, అది బెడ్రూమ్ కావచ్చు ఏదైనా కావచ్చు మామూలు. ఈ నైరుతి రూమ్లో మనం పెట్టుకోవాలంటే ఆ కార్నర్లో నార్త్ ఫేసింగ్లో పెట్టాలి. అంటే మనం ఓపెన్ చేస్తే డోర్ అనేది నార్త్ ఫేసింగ్లో ఉండాలి, మనం సౌత్ని చూస్తూ ఉంటాం, అలా ఉండాలి. అంతేగాని చాలామంది చెప్తూ ఉంటారు కుబేర స్థానం వాయవ్యం, ఉత్తర వాయవ్యం కుబేర స్థానం కాబట్టి కుబేర స్థానంలో బీరువా పెట్టాలి. చాలామంది ఏం చేస్తారంటే కుబేర స్థానం నార్త్ వెస్ట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టాలి అంటారు. ఎప్పుడు కూడా అది తప్పు. కుబేర స్థానంలో బీరువా పెట్టకూడదు. కుబేర స్థానం వైపు చూస్తూ బీరువా ఉండాలి. అది అర్థమైందా? ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. లేదు అంటే కాదు అండి అనుకుంటే, మనకు కుదరదు అనుకుంటే వెస్ట్ సైడ్ పెట్టి ఈస్ట్ ఫేసింగ్లో ఉండాలి. వెస్ట్ నైరుతి కార్నర్లో అంటే మన పడమర నైరుతి కార్నర్లో ఇటు ఫేసింగ్లో కూడా పెట్టుకోవచ్చు. బీరువా పెట్టుకొని ఈస్ట్ ఫేసింగ్లో ఓపెన్ అయ్యేట్టుగా పెట్టుకుంటాం. అట్లా పెట్టాలి. లేదు ఇటు పెట్టాలి అంటే తూర్పు పడమరలకు కానీ దక్షిణ ఉత్తరాలకు కానీ ఉండాలి. కానీ ఫేసింగు ఇటు ఉత్తరం వైపు పెట్టడానికి వీల్లేదు. అట్లాగే ఈశాన్యంలో కూడా పెట్టడానికి వీల్లేదు. ఒకవేళ ఈ రెండు కూడా కుదరలేదండి, మాకు ఈ కార్నర్లో నార్త్ వెస్ట్ ఫేసింగ్ కుదరలేదు, ఇటు కుదరలేదు అనుకుంటే, సపోజ్ అది కుదరలేదు అన్న పక్షంలో అయితే వాయవ్యంలో పెట్టుకోండి. ఈ కార్నర్లో టువర్డ్స్ ఈస్ట్ ఫేసింగ్లో వచ్చేట్టుగా ఈ కార్నర్లో పెట్టుకోండి. సో మీకు 3 చాయిస్లు ఉన్నాయి. ఒకటి నైరుతిలో నార్త్ ఫేసింగ్లో అన్నా పెట్టుకోవాలి, లేదు వెస్ట్ సైడ్ పెట్టుకొని ఈస్ట్ ఫేసింగ్లో అన్నా పెట్టుకోండి, లేదు ఆ రెండు కుదరదు అంటే ఇక్కడ పెట్టండి. ఇంతకు తప్ప బీరువా పెట్టకూడదు. తర్వాత ఏంటంటే ఈ పెట్టేటప్పుడు మీకు మిర్రర్ ఉన్న బీరువా అయితే ఏంటంటే ఆ మిర్రర్ అనేది మనం పడుకున్నప్పుడు మనకు ఎదురుగా ఉండకూడదు. అందుకని ఇప్పుడు మీరు బెడ్ ఇలా వేసుకుంటే ఇటు సైడ్ కనుక మిర్రర్ని పెట్టుకుంటే మీకు పక్కకు వస్తుంది కాబట్టి మీ వైపుకు ఉండదు. అందుకని ఎప్పుడు కూడా మంచానికి సైడులోకి వచ్చేట్టుగా బీరువా పెట్టుకోండి. మిర్రర్ ఎప్పుడు కూడా పడుకునే వైపు ఎదురుగా మిర్రర్ ఉండకూడదు, అదొక రూల్. ఓకేనా? అంటే లేవగానే మిర్రర్ చూడకూడదుట, అదొక శాస్త్రం ఉంది. కాబట్టి మీరు పెట్టుకునేటప్పుడు ఇట్లా చూసుకొని పెట్టుకోండి. అలాగే ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఒకవేళ ఈ మూడు కుదరకపోతే కూడా ఇంకొక ఫేసింగ్లోకి ఈస్ట్లో మిడిల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇటు ఆగ్నేయంలో కాకుండా ఇటు నైరుతిలో, సారీ ఈశాన్యంలో కాకుండా మిడిల్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇవన్నీ కూడా థర్డ్ అండ్ ఫోర్త్ ప్రయారిటీస్. ఇవి రెండు, ఈ రెండే ఫస్ట్ సెకండ్ ప్రయారిటీస్, ఇది థర్డ్ అండ్ ఫోర్త్ కిందకు వస్తుంది. అందుకని దాని వల్ల వచ్చే లాభాలు అనేది నేను ఎక్కువ చెప్పలేను, బట్ అవి కూడా మనకు కుదరకపోతే పెట్టుకోవచ్చు. నెగటివ్ పాజిటివ్ కన్నా నెగటివ్ ఎక్కువ రావు కానీ బట్ ఈవెన్ then ఈ రెండు మాత్రం 1 and 2 priorities, first second third fourth priority. Okay, ఇది బీరువా గురించి చెప్పదలుచుకున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు మెయిల్కి పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. మీ డౌట్స్ని క్లారిఫై.